రోమీయులకు రాసిన పత్రికలో 4వ అధ్యాయాన్ని చదువుతాను. 4వ అధ్యాయంలో 19వ వచనాన్ని చదువుతాను. విశ్వాసము వలన బలము నొందెను. ఆయనకు కూడా అర్థమైంది. ఎవరికి? అబ్రహాం గారు కూడా అదే చూసుకుంటున్నాడు. తన శరీరము మృతతుల్యమైపోయింది, శారా గర్భము మృతతుల్యమైపోయింది. కనిపించే వాటిని చూస్తున్నాడు, కనిపించని దానిని కూడా చూస్తున్నాడు. కనిపించే తన శరీరాన్ని చూసుకుంటున్నాడు, కనిపించని దేవుని వాగ్దానాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అంశం. కనిపించేది తన శరీరము మృతతుల్యమైనది, అసాధ్యము మనిషికి. కనిపించనిది దేవుని వాగ్దానము. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అనే మాట చూస్తున్నాం అక్కడ. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు ఎప్పుడు? తన శరీరము మృతతుల్యమైనప్పుడు, తన పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు, తన జీవితం ఏమైపోతుందో, లేకపోతే ఈ బలహీనతలో నేను జయించలేనేమో, క్రీస్తు సారూప్యతలోకి నేను మార్చబడలేనేమో, ఇది కుదరదేమో, ఈ అవకాశం లేదేమో అని నేను అనుకుంటున్నప్పుడు నిరీక్షణ లేని స్థితి, భూమి అంతా చీకటితో నింపబడింది, నిరీక్షణ లేని స్థితి. మన జీవితం అంతా కూడా ఒకవేళ అలా ఉందేమో, నిరీక్షణ లేని స్థితి, కనిపించేదంతా కూడా మనల్ని భయము పెట్టే అవకాశం ఉంది, మనం భయపడే అవకాశం ఉంది. దాన్ని చూసినప్పుడు అసాధ్యమేమో, నిత్యత్వంలో నేను ఉండలేనేమో, ఎత్తబడలేనేమో అని ఒకవేళ అనుకుంటూ ఉన్నట్లయితే, కానీ అబ్రహాం గారు చేసినది ఒకసారి మనం కూడా చేయగలిగితే, ఏం చేశాడైనా? కనిపించని దేవుని వాగ్దానమును రూఢిగా నమ్మాడు, రూఢిగా విశ్వసించాడు. ఆయన చేయగల సమర్థుడు అనే విశ్వాసము అబ్రహాం గారికి ఉంది. ఆయన సందేహించలే దేవుని వాగ్దానాలను కదా. దేవుని వాగ్దానాలన్నీ కూడా అవును ఆమెన్ అన్నట్టుగానే ఉన్నాయి. ఆయన వాగ్దానాలు ఏవైనా కూడా మనము సందేహించాల్సిన అవసరం లేదు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఆ పరిస్థితి నుండి ఖచ్చితంగా దేవుడు మనల్ని బయటపరిచి నవ్వును కలుగచేసేవాడు.